Hi friends, welcome to my channel Sravanthi Sametha Guru. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా జిగట లేకుండా bendakaya fry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసేసుకున్నాను. మిగతా కర్రీస్తో పోల్చుకుంటే ఫ్రైలకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అదేవిధంగా ఆయిల్ అనేది ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ పోపు దినుసులు యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటున్నానండి. ఇలా నాకు ఫ్రైలలో కొంచెం పోపు దినుసులు ఎక్కువ యాడ్ చేసేసుకుంటే అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఆనియన్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ బెండకాయ ఫ్రైలో ఇలా ఆనియన్స్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా మనకు కూర కూడా ఒదుగుతుందండి. అందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేది మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి. మూడు ఎండుమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసేసుకొని ఈ ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముక్కాలు కిలో బెండకాయ ముక్కల్ని నీట్గా కడిగి క్లాత్తో క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా క్లాత్తో తుడుచుకోవడం వల్ల బెండకాయల్లోని తడి అంతా పోయి జిగట అనేది లేకుండా ఉంటుందండి. ఈ బెండకాయ ముక్కల్ని ఈ ఆయిల్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడు అందులోనే ఉన్న తేమంతా ఉంటే ఆయిల్లో ఫ్రై అయ్యి జిగట లేకుండా వస్తుందండి. ఇప్పుడు మనం ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. వీటిని మొత్తాన్ని బెండకాయలకు ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకొని ఒక two three to four minutes పాటు మీడియం ఫ్లేమ్లోనూ కుక్ చేసుకోవాలండి. ఇలా త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని అనేది యాడ్ చేసేసుకోండి. ఈ కారాన్ని అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలా ముందుగానే సాల్ట్ వేసేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలకి సాల్ట్ అనేది బాగా పడుతుందండి. కారం అనేది వేసేసిన తర్వాత మనము మీడియం టు హై చేసుకుంటూ ఈ బెండకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల అడుగు అనేది అంటుకోకుండా కూర కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. నేను ఇక్కడ ఉప్పు కారాలు అనేది చెక్ చేసుకుంటున్నానండి. నేను తీసుకున్న మెజర్మెంట్స్కి నాకు చక్కగా సరిపోయిందండి ఉప్పు కారం అంతా. నాకు చూడండి కర్రీ కూడా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉడికిందో లేదని నేను చెక్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ అనేది మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మాడిపోకుండా కుక్ చేసుకోండి. చూడండి, నాకు చేతితోటి బెండకాయ ముక్కల్ని మెదపడం వల్ల చక్కగా మెదిగిపోయాయి కాబట్టి నాకు కర్రీ అనేది చక్కగా ఫ్రై అయిపోయిందండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా bendakaya fry రెడీ అయినట్లేనండి. ఇది అన్నంలోకైనా చారులలోకి సైడ్ డిష్గా అయినా Superb గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.